Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏదైతే మాటలు అయితే ఇచ్చిందో 6 గ్యారంటీ పథకాలు, వాటి గురించి ఈ రోజున మనకైతే ప్రభుత్వం తరఫున వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ పథకాలు ఇప్పటివరకు ప్రారంభించారో, అదేవిధంగా పథకాలు ఇప్పుడు పెండింగ్లో ఉన్న వాటిని కూడా మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు నుంచి ఏ పథకాలు అయితే ప్రారంభించారో వాటికి సంబంధించిన డబ్బులు ఏమైనాయి ఇప్పటికే చాలా మంది మన ప్రజలైతే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న మహాలక్ష్మి పథకం ఏమైంది, అలాగే ఆసరా చేత పథకం ఏమైంది, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి ఇప్పటికే చాలా మంది అంటున్నారు. అలాగే గృహజ్యోతి ద్వారా వచ్చేసి ఏమైనాయి అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే ప్రభుత్వం తరఫున ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే అందజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాలు ఉన్నాయి కదా, అందులో భాగంగా వచ్చేసి మహిళలకైతే ఫ్రీ బస్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే గృహజ్యోతి ద్వారా వచ్చేసి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు అయితే కరెంట్ అయితే ఫ్రీగా అయితే ఇచ్చారు కదా. సో ఈ 2 పాయింట్లు అయితే చాలా వరకు ఉపయోగపడుతుందని ఇప్పటికే సిటీలో ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల ఆఖరి నుంచి అయితే వస్తాయని చెప్తున్నారు. అది వచ్చే వరకు డౌట్ అయితే ఉండొచ్చండి. ఒకవేళ వస్తే మాత్రం 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ నెల నుంచి మీకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇంకో విషయం చెప్పాలంటే ప్రజెంట్గా చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా మన తెలంగాణలో పెండింగ్ డబ్బులు అనేది ఇప్పటికే చాలా అంటే చాలా ఎక్కువైతే ఉన్నాయండి. వాటి సంగతి ఏమైంది, పెండింగ్ డబ్బులు ఎందుకు ఇప్పుడు దాకా ఇవ్వట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు. సో పెండింగ్ డబ్బుల గురించి కూడా మీతో చెప్పాలి. ఎందుకంటే మన తెలంగాణలో పెండింగ్ డబ్బులు అనేది ఆసరా చేయూత పథకం ద్వారా కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన నిధులు ఉన్నాయి కదా, సో దానికి సంబంధించిన డబ్బులు కూడా మన దాంట్లో చాలా అయితే ఉన్నాయి. కాబట్టి ఆ డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ నెల ఆఖరి నుంచి మీకైతే తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో పుట్టిన మహిళలు ఎవరైతే ఉంటారో 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా మనకైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఏదైనా గుర్తింపు కార్డు అయితే ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చేసి 2500 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.